మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా కొనసాగుతాయి. మిత్రుల ద్వారా మీకు కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడవచ్చును. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. నూతన పరిచయాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. మకర రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు ఈరోజు పాటించాలి. అవసరమైతే తప్ప అనవసరంగా మీరు శ్రమకు ఎక్కువగా చేయకూడదు. విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఈ రాశివారు ఈరోజు శనికి నమస్కరించి లేదా శివారాధన చెయ్యండి. మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. దైవ కార్యక్రమం లోపట పాల్గొంటారు. మీ ద్వారా కొంత ఇతరులకు మేలు కలుగుతూ ఉంటుంది. వినోదాల లోపట పాల్గొంటారు. విందులను స్వీకరిస్తారు. కుంభరాశి వారు వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు మీ ముందుకు వచ్చి మేలు చేస్తాయి. ఈ రాశివారు ఈరోజు శనేశ్వరునికి నమస్కరించి తైలాన్ని సమర్పించండి. మీకు కొంత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరంగా కొంత అనుకూలంగా ఉంది. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు సంపూర్ణంగా లభిస్తాయి. మిత్రులతోని జాగ్రత్తగా వ్యవహరిస్తూ స్నేహాన్ని కొనసాగించండి. ఈ రాశివారు ఈరోజు శని యొక్క కవచాన్ని చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి.